తాను పార్టీ మారడం లేదని క్లారిటీ ఇచ్చారు మాజీ mla simhadri ramesh babu. తాను పార్టీ మారుతున్నట్లు పుకార్లు వస్తున్నాయన్నారు ఆయన. వాటిని నమ్మొద్దన్నారు. జగన్మోహన్ రెడ్డి వెంట ఉంటాను, వైసీపీలోనే కొనసాగుతానని తెలిపారు. రాష్ట్రంలో అధికార పార్టీ టీడీపీ కన్నా జగన్మోహన్ రెడ్డి బలంగా ఉన్నారని, నూట అరవై నాలుగు సీట్లు వచ్చినా వైసీపీ అంటే భయం పోలేదని ఎద్దేవా చేశారు. సోషల్ మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు.
ముఖ్యంగా ఈ మధ్య అనేక రకమైన పుకార్లు, నేను పార్టీ మారుతున్నానని, ఏ పార్టీ మారట్లేదు, నేను జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉంటున్నాను. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, ఇవాళ రాష్ట్రంలో అధికార పార్టీ కంటే కూడా, తెలుగుదేశం కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉండడని మేమందరం నమ్ముతున్నాం. కారణం ఏంటంటే, ఏ విషయం మాట్లాడదలుచుకున్నా అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తకుండా మాట్లాడలేరు. ఏ విషయంలో కూడా అన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే తర్వాత విషయం చెప్తారు. కారణం ఏంటంటే, ఆయన అంటే, ఆయన మనుషులంటే, ఆయన పార్టీ అంటే ఒక రకమైన భయం ఆ పార్టీకి ఇంకా పోల. నూట అరవై నాలుగు సీట్లు వచ్చినా ఆ భయం పోకుండా ఉంది. కారణం ఏంటంటే, ప్రజలందరూ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే కావాలనుకుంటున్నారు. ఆయన ఇచ్చిన వాగ్దానాలు, సూపర్ సిక్స్ వాగ్దానాలు ఏవి నెరవేర్చలేకపోయాం. ఎన్ని రోజులు డైవర్షన్ పాలిటిక్స్ చేసినా అది జనానికి గుర్తు లేకుండా పోవటం లేదు. ఈ సోషల్ మీడియా ప్రజల్ని సన్నద్ధం చేస్తుంది, ఆ విషయాలన్నీ చెప్పగలుగుతుంది. అందుకని సోషల్ మీడియాని గొంతు నొక్కేయాలా, దాన్ని లెక్కోకుండా తొక్కిపెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ.